ఇప్పుడు మనం గుట్ట పైకి వెళ్దాం, నాతో రండి. చూడండి, ఈ కొమ్మల చుట్టుపక్కల ప్రాంతం ఎలా పచ్చగా ఉందో.
ఇక్కడ మొత్తం కొండని ధ్వంసం చేసినట్టు కనిపించింది. అయితే ఇక్కడ నవీన శిలాయుగపు ఆది మానవుడి ఆనవాళ్ళు ఏం దొరకలేదు. కానీ నాకు ఇక్కడ కొన్ని custard apples దొరికినాయి.
చూడండి, ఇక్కడ మనకి చాలా చాలా అంటే చాలా custard apples ఉన్నాయి ఇక్కడ. చూడండి,
మేము గుట్ట కిందికి వచ్చినాక కూడా మాకు కొన్ని custard apples కనిపించినాయి, కొన్ని తెంపుకున్నాం.
నైట్ వర్షం కురిసింది, ఇప్పుడు ఇది నా మీద వర్షం కురిసి. చూడండి, ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి, తెల్లగా తెల్లగా అయినాయి.
Here.